రోజు రోజుకి చుక్కలు చూపిస్తున్న ఆంధ్రజ్యోతి ఏబిఎన్ రాధాకృష్ణ. ఎవరికి చుక్కలు చూపిస్తున్నారు? కూటమి ప్రభుత్వంలో వాళ్ళకి. నిన్నేమో ఇసుక ధర మండిపోతుందని చెప్పేసి వాళ్ళు రాయడం జరిగింది. ఇవాళ వచ్చేసరికేమో తమ్ముళ్ళు ఇది తగదు అని చెప్పి రాశారు. అసలు ఏమన్నా రాశారో చూడండి. 5 ఏళ్లు ఆకలితో ఉన్నారు కాబోలు, అధికారంలోకి వచ్చి రాగానే తినడం మొదలుపెట్టారు. ఆదాయ మార్గాలు వెతుక్కొని మరీ దందాలకు దిగుతున్నారు. అధికార పార్టీ ఎమ్మెల్యేల్లో అత్యధికులు ఇదే పద్ధతిలో ఉన్నప్పటికీ కొందరు మాత్రం వైసీపీకి నాకళ్లుగా మారారు. ఎవరు మారారు? కూటమి ప్రభుత్వాలే అంటున్నారు, వీళ్ళే మారారంట. పనులు జరగాలంటే పోస్టింగులు కావాలంటే ముడుపులు పెంచారు, వేయాలంటే వాటాలు కూడా కావాలంట. ఇలా రకరకాలుగా మింగేస్తున్నారంట. నాన్న మేము కాదు అంటుంది మీ ఆంధ్రజ్యోతి ఏబిఎన్ రాధాకృష్ణ గారే రాయడం జరిగింది. ఆయన ఉన్నదాన్ని బట్టే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. తమ్ముళ్ళు ఇది తగదు, దారి తప్పుతున్న కొంతమంది ఎమ్మెల్యేలు, కమిషన్లు ముడుపులు దందాలతో దడ, పోస్టింగులకు రేటు, వెంచర్లు కమిషన్లతో విచ్చలవిడిగా అవినీతి, అక్రమాలకు వత్తాసు. అధిక శాతం ఎమ్మెల్యేలు ఇదే పద్ధతిగానే కొందరు తీరుపై అప్పుడే జనంలో ఆగ్రహం వచ్చేసిందంట. 100 రోజులు అయిపోయింది, 4 నెలలు పూర్తి వస్తుంది అంతే. కొందరు ఎమ్మెల్యేల తీరులపై, ఎవరు ఎమ్మెల్యేల తీరుపై 164 మంది ఉన్నారు. మీరు వైసీపీ వాళ్ళు చేయడానికి లేదు, ఎందుకంటే వైసీపీ వాళ్ళు చేశారంటే మీరు ఎక్కడికక్కడ ఇచ్చేసి లోపల దోసేస్తారు కదా, ఎందుకంటే మీ స్ట్రెంత్ బలం ఆ రకంగా ఉంది. చూడండి, దుకాణం మాదే, మద్యం షాపులపై ఎమ్మెల్యేలు నేతల పెత్తనం, అనుచరులు సిండికేట్లతోనే దరఖాస్తులు, ఇతరులు వేయకుండా బెదిరింపులు, వేస్తే వ్యాపారం చేయరీమని హెచ్చరికలంట, తీసుకోవద్దంటూ అధికారులపైన ఒత్తిడి, కొన్ని చోట్ల వాటా కండిషన్తో అనుమతి, 1,00,000 దరఖాస్తులు వస్తాయని ఎక్సైజ్ అంచనా, ఇప్పటి వరకు వచ్చింది 20,000 మాత్రమే అంట. 1,00,000 అప్లికేషన్లు వస్తాయి అనుకుంటే ఏది టెండర్లకి మద్యం షాపులకి వాళ్ళకి వచ్చింది ఇప్పటి వరకు 20,000 వచ్చింది. నేతల ప్రమేయంతో సర్కార్ ఆదాయానికి గండి. మరో 2 రోజులే గడువు ఉంది. అక్టోబర్ 12 నుంచి కొత్త మద్యం పాలసీని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. 99 రూపాయలకి నాణ్యమైన మద్యం ఇస్తా అన్నారు కాబట్టి ఇంకా 2 రోజులే ఉంది టెండర్ వేయడానికి. మన ఎమ్మెల్యేలు, కూటమి ఎమ్మెల్యేలు 5 ఏళ్ళు ఆకలితో ఉన్నారు కాబోలు, వచ్చి రాగానే తినడం మొదలు పెట్టారని చెప్పేసి ఆంధ్రజ్యోతి పేపర్లో మెయిన్ హెడ్లైన్ ఇచ్చారు. అది కూడా ఫ్రంట్ పేజీలో ఇచ్చారు ఇవాళ న్యూస్ పేపర్లో. అసలు ఏమన్నా రాశారా ఆంధ్రజ్యోతి పేపర్కి? ఇక్కడ హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు. మరి చూసుకోండి, మరి ఎందుకు మరి వీళ్ళని ఏమన్నా వేయనీ లేదా, లేకపోతే వాళ్ళని కూడా టెండర్ వేయనీయట్లేదా, లేకపోతే ఏదో జరిగింది మొత్తానికి. అట్లా ఉంటే కానీ మన వాళ్ళు ఇట్లా రాయరు. తమ్ముళ్ళు దగదంట, దారి తప్పుతున్న కొంతమంది ఎమ్మెల్యేలు. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి 3 నెలలు దాటింది. కానీ కొందరు ఎమ్మెల్యేలు అప్పుడే భారీ వ్యతిరేకతను మూటగట్టుకున్నారు. నియోజకవర్గాలను సొంత సామ్రాజ్యాలుగా భావిస్తున్నారంట. ఇది రాజ్యం, మా రాజ్యం, ఏం చెప్పింది సొంత సామ్రాజ్యాలుగా భావిస్తున్నారు. మేం చేసింది శాసనం అంటున్నారు. నా మాట శివగామి, నా మాటే శాసనం అన్నట్టుగా చెప్తున్నారు. అధికారులు మేం చెప్పినట్లు వినాలి, మా మాట దాటితే వేటు పడుద్ది అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. విలువైన భూములు, ఆస్తులు, ఉద్యోగాలకు పోస్టింగ్లు వంటి అంశాల్లో మేలు వేలు తలబెడుతున్నారు. కొద్దిమంది ఎమ్మెల్యేల్లో మరీ బరి తెగింపు కొనసాగిస్తుంది. ఇదే కాక ఇంకా కొద్దిమంది ఎమ్మెల్యేలు మరీ బరి తెగింపు కల్పిస్తుందంట. ఇంకా కొద్దిమంది ఎమ్మెల్యేల్లో మంచి అవకాశం మించినా దొరకదు అన్నట్లుగా ఆదాయ మార్గాలు వెతుక్కుంటున్నారు. వైసీపీ వాళ్ళు అడ్డగోలుగా మింగలేదా? అది వైసీపీ వాళ్ళు మింగలేదా అడ్డగోలుగా, మేము మింగితే తప్పేంటి అన్నట్టుగా మీ ఆంధ్రజ్యోతి పేపర్లో రాశారు. ఇవాళ న్యూస్ పేపర్లో వెళ్ళి చూస్తే మీకు దొరుకుతుంది. మింగలేదా, మేము సంపాదించుకోవద్దా, వచ్చే ఎన్నికల్లో ఖర్చులకు కావద్దా అంటూ తమ దందాలను సమర్థించుకునే వాళ్ళు ఉన్నారంట. అది క్షేత్రస్థాయిలో వారిపై వస్తున్న ఆరోపణలు నిశ్చిత పరిశీలన అనంతరం ఆయా ఎమ్మెల్యేల తీరుపై ఆంధ్రజ్యోతి అందిస్తున్న ప్రత్యేక కథనం ఇది. ఆంధ్రజ్యోతి వాళ్ళే రాశారు కింద, ఆంధ్రజ్యోతి అందిస్తున్న ప్రత్యేక కథనం. ప్రతి పనిలోనూ వాటా. వైసీపీకి కంచుకోట లాంటి కడప జిల్లాలో ప్రజలు తెలుగుదేశం కడప వైసీపీ కంచుకోట కడప జిల్లాలో కూడా ప్రజలు కూటమికి పట్టం కట్టారు. ప్రజలు ఇచ్చిన తీర్పును ఓ ఎమ్మెల్యే అపహాస్యం చేస్తున్నారు. ప్రతి పనిలోనూ నీకెంత నాకెంత తేల్చాలంటున్నారు. వ్యాపార వాణిజ్య రంగాలతో పాటు బార్లను కూడా ఎమ్మెల్యే ఆధీనంలో వదలడం లేదు. బార్లను కూడా ఆయన ఆధీనంలోనే ఉండాలంట. కడపలో ఓ లిక్కర్ కింగ్కు చెందిన 2 బార్లను జూలై నెలలో లాక్కొని ఎన్నికల్లో తన కోసం బాగా కష్టపడ్డారంటూ ఇద్దరి నేతలకు గిఫ్ట్గా ఇచ్చారంటమ్మా. ఎవరో బార్లు లాక్కొని ఈయన ఎన్నికల కోసం ఈయన కోసం కష్టపడ్డారని చెప్పేసి ఆయన కోసం ఇచ్చారంట, గిఫ్ట్గా ఇచ్చారంట. ఆ ఇద్దరు గతంలో వైసీపీలో పనిచేసి ఎన్నికల సమయంలో టీడీపీలో చేరారు. గతంలో వైసీపీకి బాగా పనిచేశారు, ఇప్పుడు టీడీపీలో చేరారు. ఇక సదరు నేత తన నియోజకవర్గంలో ఆగమేఘాలపై రేషన్ షాపుల మార్పిడి చేపట్టారు. సొంత కార్యకర్తలు, అనుచరులు ఆ షాపులు ఇవ్వడానికి 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా వసూలు చేస్తున్నారంట. కడప నగరంలో ఓ భూమి వివాదంలో తలదూర్చి 30 లక్షలకు డీలు కుదుర్చుకున్నారు. ఓ ఎమ్మెల్యే నోటికి అడ్డు అదుపు లేదు. అధికారులు సిబ్బందితో దురుసుగా ప్రవర్తిస్తున్నారు. ఫిర్యాదులు వస్తున్నాయి. గతంలో వైసీపీ నేతలు సంపాదించుకున్నారు, ఇప్పుడు తాము కూడా సంపాదించుకోవాలన్నదే సదరు ప్రజానిధి నినాదం. ఇది పద్ధతి కాదు కదా ఇది పద్ధతి కాదు కదా అని చెప్పి సన్నిహితులు వాపోతున్నారు. సొంత పార్టీలో వాళ్ళు ప్రశ్నిస్తే మీదేం పోయింది, మేము సంపాదించుకోవద్దా, మేము బాగుపడొద్దా, మళ్ళీ ఎన్నికల్లో ఖర్చులకు డబ్బు ఉండొద్దా అని విరుచుకుపడుతున్నారు. ఎమ్మెల్యేల తీరుపై జనం విస్తుపోతున్నారు. అదమ్మా కథనం. వచ్చి 4 నెలల్లోనే సొంత పార్టీలో కాకుండా సొంత పేపర్లో వీటిల్లో అన్నిటిలో కూడా మన గురించి ఈ మాదిరిగా వస్తుందంటే వచ్చి 4 నెలల్లోనే, ఇంకా రాబోయే ఇంకా 4.5 సంవత్సరాల్లో ఎట్లా ఉండబోతుందో మరి పరిపాలన, ఎంతవరకు వస్తుందో, ఎంతవరకు తీసుకెళ్తున్నారో. ఇంతమందికి ఒక పథకం ఇవ్వలేదు. ఏ పథకం, ఒక పెన్షన్స్ తప్ప అందులో కూడా 1.5 లక్షలు పెన్షన్స్ తీసేయడం జరిగింది. 64 లక్షలు మాత్రమే పెన్షన్స్ ఇస్తున్నారు. అంతకుముందు 65.6 లక్షల వరకు పెన్షన్స్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అవి 64 చేరుకున్నాయి. అదొక్కటి తప్ప ఇంకేం లేవు పథకాలు. ఈ పథకాలు పెట్టడంలో కూడా వాలంటీర్లు లేరు. ఎందుకంటే అంతకుముందు వాలంటీర్లు ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా అప్లికేషన్ రాసుకెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చి చేసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా ఉంటుందో ఉండదో, మీరు సచివాలయం వైపు వెళ్ళడం, లేకపోతే తాలూకా ఆఫీస్కో, లేకపోతే ఇంకోటి మన ఎంఆర్ఓ విఆర్ఓ ఆఫీసులకో, మున్సిపల్ ఆఫీసులకో తిరిగి అక్కడ వాళ్ళకి కట్టి, ఇట్లాగే మీకు పథకం రావాలంటే 10,000 రావాలంటే 1000 రూపాయలు, 2,000 మాకు ఇవ్వాలి అన్నట్టుగా సాగుతుందని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో ఫుల్ డీటెయిల్గా రాయడం జరిగింది. దీనిపైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి, క్వశ్చన్ చేయండి ఇలాంటివన్నీ. Thank you for watching.